హిందూ బంధువులారా, అందరికీ జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల గురించి కాకినాడలో భానుగుడి జంక్షన్లో నిరసన కార్యక్రమం చేయటం జరిగింది. ఇదే పరిస్థితి మన భారతదేశంలో కూడా త్వరలో రాబోతోంది అని ఇది ఒక హెచ్చరిక కార్యక్రమంగా చేయటం జరిగింది. ఇప్పటికైనా మన హిందువులు సోమరిపోతుల్లో ఇంట్లో పడుకోవడం మానేసి కొంచెం మేలుకుంటే బాగుంటుందని మా కోరిక.
ఎలక్షన్ అయిపోయి కొత్త ప్రభుత్వం రావాలన్నా 90 రోజుల్లో ఎలక్షన్ జరపాలి. అంటే ఆగస్టు 5, 2024ని ప్రభుత్వం కూలిపోయిన దాని ప్రకారము నవంబరు 4వ తారీఖుకి ఎన్నికలు జరిగి ఉండాలి. ఆ 123 గురించి పోరాటం జరుగుతుంది. మాకు 90 రోజుల్లో ఎలక్షన్ జరగాలి. మాకు కూడా ఎలక్షన్లో ఓటు ఉంది కాబట్టి 2018 ప్రకారం ఆ దామాషా పద్ధతిలో మేము పోటీ చేసే అర్హత ఉన్న స్థలాలు కూడా
చోటకు తీసుకురావాలంటే ఏదో ఒకటి కారణం కావాలి. కాబట్టి భగవంతుడు he has created this, దీన్ని ఒక కారణంగా చేశాడు. సో సంహవ్ ఇంతమంది కలిశారు అంటే ఇది ఒక కారణం. సో పూర్వ
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు నశించాలి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు నశించాలి. Bangladesh down down, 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 Bangladesh down down. నశించాలి, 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 నశించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా. संगठन है, संगठन है, संगठन है, संगठन है, నశించాలి, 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 నశించాలి.
शक्ति है, शक्ति है।
హిందూ
మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. బంగ్లాదేశ్ పై హిందువులపై దాడులు బంగ్లాదేశ్.
నశించాలి.